ఉత్తరపు గాలి వాన పుట్టించును, కొండెగాని నాలుక కోప దృష్టి కలిగించును. ఈ వచనంలో రెండు మాటలు ఉన్నాయి. ఒకటి ఉత్తరపు గాలి, రెండవది కొండెగాని నాలుక. ఉత్తరపు గాలి వర్షాన్ని తెస్తుంది అనేది మనకు తెలుసు. ఎందుచేతనగా ఇది ప్రకృతి యొక్క ధర్మం. కానీ కొండెగాని నాలుక తప్పనిసరిగా నష్టాన్ని కలుగు చేస్తుంది. ఈ చాడీలు చెప్పేవాళ్ళు, ఈ కొండెగాళ్ళు ఎంత ప్రమాదమో మన జీవిత అనుభవంలో మనం తెలుసుకుంటూ వస్తున్నాం. కొంతమంది సత్యాన్ని దాచిపెట్టి ఎదుటి వారిని పొగుడుతూ ఉంటారు. వాడికి తెలుసు నేను పొగిడే అన్నీ అబద్ధలే, అతన్ని నేను పొగిడితే అతను నాకు ఏమైనా ఇస్తాడు అని స్వార్థంతో ఇతరులను పొగుడుతూ ఉంటారు. హృదయంలో ఒకటి పెట్టుకుని పెదవులతో ఇంకొకటి మాట్లాడడం నటనా జీవితం కదూ. ఇది చాలా దౌర్భాగ్యమైన స్థితి అని గ్రహించాలి. ఇటువంటి వారే జీవిత మార్గంలో సర్పములంటి వారు. అర్థం చేసుకుంటున్నారు కదా. మనం జీవితంలో జీవిస్తూ ఉంటే సర్పము లాంటి వారు ఎవరు అనగా పైకి ఒకటి మాట్లాడతారు, హృదయాంతరంగంలో ఇంకొకటి ఉంచుకుంటారు. దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, దేవుని వాక్యం మనల్ని గద్దిస్తుంది, దేవుని వాక్యం అట్ the same time ఆదరిస్తుంది. ఆయన వాక్యము గద్దిస్తూ ఉండగా ఆయన వాక్య ప్రకారము జీవించడానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. వీరు సర్పం వంటి వారు మాత్రమే కాదు, వీరు ఎండమావులు వంటి వారు. ఏదో నీరు ఉందని వెళ్తూ ఉంటే అది ఎండమావి. నా ప్రియులారా, ఈ సత్యాలు మీకు తెలుసు. వీరినే గుంటనక్కలు అని కూడా అంటాం. దేవుని పరిచర్యలో కూడా ఇటువంటి వారు ఉన్నారు అని తెలిసినప్పుడు మన హృదయాలలో ఎంతో బాధ ఉంటుంది. కొంతమంది ఊరుకునే పొగుడుతూ ఉంటారు. ఎదుటి వారిని పొగడడం ద్వారా నాకేదో కలిసి వస్తుంది అన్నట్టుగా ఉంటారు. What a wonderful message! ఇంతవరకు ఇటువంటి ప్రసంగం వినలేదండి, ఇంతవరకు ఇటువంటి ప్రసంగం ఎవరూ చేయలేదండి అని అంటూ ఉంటారు. ఈ రీతిగా పొగిడేవారు చాలామంది ఉన్నారు. తద్వారా ఈ ప్రసంగికుల్లో కనబడని ఆధ్యాత్మిక గర్వం వచ్చి నాకంటే ప్రసంగికుడు లేడు, నాకంటే ప్రసంగికురాలు లేరు అన్నట్టుగా అంతరంగంలో గర్వము పొడసూపి ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేస్తుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
మీరు ఇక్కడ గమనిస్తే యెషయా గారు వచ్చారు. యెషయా గారు వచ్చి అడిగారు హెజిక్యాని. ఏమని అడిగారు హెజిక్యాని? ఏమి చేశావు నువ్వు అని అంటే, హెజిక్యా గారు అనుకుంటే అబద్ధం ఆడొచ్చు, హెజిక్యా గారు అనుకుంటే మోసపూరితమైన మాటలు మాట్లాడొచ్చు. కానీ హెజిక్యా గారు ఉన్నది ఉన్నట్టు వారు చెప్పారు. అందుకే వారికి కావాల్సిన పనిష్మెంట్ పోస్ట్ పోన్ అయింది, వారికి రావాల్సిన పనిష్మెంట్ పోస్ట్ పోన్ అయింది. వారు ఉన్నంత వరకు రాదు, తర్వాత వారికి ఆ పనిష్మెంట్ నమ్మకంగా జీవిస్తే ఉండకపోవచ్చు, నమ్మకంగా జీవించకపోతే వెంటనే రావచ్చు అనే విధంగా దేవుడు అక్కడ తీర్పిచ్చాడు. ఇక్కడ మీరు గమనించవలసింది, షో ఆఫ్ చేసినప్పటికీ ఉన్నది ఉన్నట్టు ఆయన చెప్పాడు. మీరు ఈ వీడియోలో చూడండి, సింహము అని అంటే భయం ఎవరికి ఉండదు, అందరికీ భయం, మనుషులకు కూడా భయం, మంచి మంచి వేటగాళ్ళకు కానీ ఎవరికైనా భయం. ఈ సింహం ఏం చేస్తుంది? ఇక్కడ ఒక సాధు జంతువుని భయపెట్టిస్తుంది, చూపెడుతుంది, నేను సింహాన్ని, నేను అనుకుంటే ఏమైనా చేయగలుగుతానని. కానీ ఎప్పుడైతే ఆ సాధువు జంతువు తిరగబడిందో సింహం కూడా వెనుకకి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ఎప్పుడు కూడా మనం షో ఆఫ్ చేసుకోవడం అనేది ఎక్కువగా ఇష్టపడకూడదు. మనకు అన్నీ ఉండొచ్చు, అందం ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, ఆస్తందులు ఉండొచ్చు, ఏదున్నా మాటలలో కానీ చేతులలో కానీ ఏదో నేను గొప్పవాడిని చూపెట్టుకునే దానికంటే తగ్గింపు కలిగి జీవించడం ఎంతకైనా మంచిది. సింహం నేను గొప్ప జంతువుని, నేను అడవి రాజునని చూపెట్టుకోవడానికి ప్రయత్నిస్తే సాధు జంతు తిరగబడితే భయపడి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే హెజిక్యా గారు ఏ విధంగా నిజాయితీగా మోసము చేయకుండా వారు జవాబిచ్చారు, ఆ విధంగా మనం జవాబిస్తే మనకు రావాల్సిన తీర్పు కూడా మన జీవితాల్లో రాకుండా మనకు సమయం ఇచ్చే దేవుడు సజీవుడిగా ఉన్నారు అనేది మనం గ్రహించాలి.